హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ దత్తు సార్. ఈరోజు మనకు లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చింది. సో ఇంతకుముందే రావడం జరిగింది tet notification update అనమాట. సో tet notification విడుదలై దాంతోపాటు టెట్ ఎగ్జామ్ కూడా డిఎస్సి కంటే ముందే ఉంటుంది. సో చాలామంది ఈరోజు కూడా చాలామంది కాల్స్ చేసి అడిగితే సో టెట్ ఉంటుందా ఉండదా సార్ అంటే దాని మీద క్లారిటీ లేదు, విద్యాశాఖ నుంచి అప్డేట్స్ అయితే రాలేవని చెప్పాను. సో ఈరోజు సాయంత్రంకి వచ్చేసరికి మరి ప్రభుత్వం అనుమతి కూడా ఇవ్వటం జరిగింది. సో ఓవరాల్గా డిఎస్సి జూన్ జూలైలో ఉంటుందని చెప్పేసి మనమంతా అనుకున్నాం కదా. సో ఇక్కడ జూన్ జూలైలో మనకు ఎగ్జామ్ ఉంటే మరి టెట్ ఎప్పుడు నిర్వహిస్తారని ఒక సందిగ్ధం ఉండేది. సో తర్వాత ఉంటుందా ముందే ఉంటుందని మరి చెప్తే ఒక రకంగా వాస్తవం చెప్పుకోవాలంటే మనకు నోటిఫికేషన్ ఇప్పుడు వచ్చింది కాబట్టి నాకు నాకు తెలిసి మే చివరి వారంలో మనకు టెట్ నోట్ ఎగ్జామ్ అయితే ఉండే అవకాశం ఉంది. సో టెట్ ఎగ్జామ్ మేలో ఉంటే కనుక డిఎస్సి ఎగ్జామ్ ఇంకా జూన్ నుంచి జూలైకైనా పోస్ట్ పోన్ కావచ్చు, ఆగస్టుకైనా పోస్ట్ పోన్ అవ్వచ్చు. సో ఒక నెల రెండు నెలలు అయితే ఒక డిఎస్సి ముందుకెళ్తుంది. సో ఏది ఏమైనా ఒక మంచి శుభ పరిణామం, మూడు లక్షల మందికి పైగా అభ్యర్థులకు న్యాయం జరగబోతుంది. సో చాలామంది టెట్ రాస్తాం టెట్ రాస్తామని ఎదురు చూస్తున్న ప్రతి ఒక్కళ్ళకి, స్కోరింగ్ తక్కువ ఉన్నటువంటి ప్రతి ఒక్క అభ్యర్థికి ఇది ఒక మంచి అవకాశము, ఇది ఒక శుభ పరిణామంగా మనం భావించవచ్చు. సరే, డిఎస్సికి ఎట్లాగో ఒక నెల వెనక ముందు అయినా పర్వాలేదు కానీ ముందు టెట్ ఉండాలని చెప్పేసి చాలామంది కోరుకున్నారు. సో అందుకోసం అని చెప్పేసి tet notification కూడా ప్రభుత్వం మరి రిలీజ్ చేయడం జరిగింది. సో tet notification విడుదల చేయడం అంటే డేట్లు ఇంకా ప్రకటించలేదు. మరి ఈ రోజు రేపట్ల తెలుస్తాయా, లేదంటే నోటిఫికేషన్ రిలీజ్ చేసిన తర్వాత క్లియర్ కట్గా మరి ఫుల్ డీటెయిల్స్ నోటిఫికేషన్ తెలుస్తాయి అనేది చూడాల్సి ఉంది. ఏది ఏమైనా డిఎస్సికి ముందు tet notification అయితే ఉంటుందని చెప్పేసి నిర్వహించుకోవచ్చు అని చెప్పేసి ప్రభుత్వం నుంచి మరి ఒక అప్డేట్ అయితే అనుమతి అయితే రావడం జరిగింది. సో ఈ డబ్ ఈ అప్డేట్ వచ్చిన తర్వాత నాకైతే చాలా చాలా సంతోషం కలిగింది. చాలామంది మిత్రులు సార్ మేము tet notification కావాలి, మాకు నోటిఫికేషన్ కావాలి, మా బాధ ఎవరు వింటారని చెప్పేసి చాలామంది అన్నారు. సో దాంతోపాటు నా రిక్వెస్ట్ ప్రభుత్వానికి ఒకటి ఏంటంటే tet notification ఎలాగో రిలీజ్ చేస్తున్నారు కాబట్టి సో టెట్ నిర్వహిస్తే టెట్లో కొన్ని మార్పులు రావాలి. ముఖ్యంగా బయోసైన్స్ వాళ్ళకి కావచ్చు, తెలుగు వాళ్ళకి కావచ్చు, హిందీ వాళ్ళకి కావచ్చు, వాళ్ళ సబ్జెక్టు కాకుండా వేరే సబ్జెక్టు వాళ్ళు చదువుకునే పరిస్థితి ఏర్పడింది. సో అట్లా చాలామంది తెలుగు పండితులు ఎంతోమంది గొప్ప గొప్ప మంచి మంచి టాలెంట్ ఉన్నటువంటి అభ్యర్థులు సోషల్ చదవడమో, లేకుంటే బయోసైన్స్ వాళ్ళు మ్యాథ్స్ చదవడమో, హిందీ వాళ్ళు సోషల్ హిందీలో రాయడమో, సో ఇట్లా different different types of problems అయితే ఉన్నాయి. సో ఈ ప్రాబ్లమ్స్ అన్నిటికీ మరి సొల్యూషన్ లభించాలని కోరుకుందాం. ప్రతి ఒక్కరికి నేను చెప్పేది ఒకటే, ప్రతి ఒక్కళ్ళు ఈ వీడియో వేరే వాళ్ళకి షేర్ చేయండి. టెట్లో ఈ ఎట్లా tet notification చేస్తున్నారు, సో టెట్ కంపల్సరీ ఉంది కాబట్టి డిఎస్సి డిఎస్సి కంటే ముందే మరి ఈ నోటిఫికేషన్ ఉంటే ఒక చిన్న మార్పులు రావాలి, కంపల్సరీ రావాలి. సో నా ఉద్దేశం ప్రకారం చాలాసార్లు నేను వీడియోలో కూడా చెప్పాను. సో ఇప్పుడు కూడా తెలుగు వాళ్లకు అరవై మార్కులు ఉంటే వాళ్ళు బ్రహ్మాండంగా మరి స్పెషల్ సబ్జెక్ట్లో వాళ్ళు మరి క్వాలిఫై అవుతారు. అంటే ఇప్పుడు సైకాలజీ ముప్పై మార్కులు, ఇంగ్లీష్ ముప్పై మార్కులు, తెలుగు ముప్పై మార్కులు, ఇవి కామన్ సబ్జెక్టులు అన్నీ ఉంటాయి. కానీ స్పెషల్లో ఇప్పుడు సోషల్ వాళ్ళకు సోషల్ ఉన్నట్టు, బయోసైన్స్ వాళ్ళకు బయోసైన్స్ కూడా అరవై మార్కులు ఉంటే ఇప్పుడు తెలుగు వాళ్ళకు తెలుగు అరవై మార్కులు ఉంటే, సో ఇట్లా లాంగ్వేజెస్ వాళ్ళకి ఇప్పుడు ఎట్లాగో ఏపీలో అమలవుతుంది. ఏపీలో ఏ విధంగానైతే సెపరేట్గా ఎవరి సబ్జెక్ట్ వాళ్ళకి టెట్ పరీక్షిస్తారో అదేవిధంగా తెలంగాణలో కూడా ఉండాలి. ఈ టెట్లో మార్పులు అయితే డెఫినెట్గా రావాలి. సో ఇందుకోసం అని చెప్పేసి మరి చాలామంది కోరుకుంటున్నారు. సో ప్రభుత్వం కూడా ఏది ఏమైనా ఇప్పటికైనా మేల్కొని ఇప్పటికైనా స్పందించి సో ఈ యాక్షన్ తీసుకుని టెట్ నోటిఫికేషన్కు అనుమతి ఇవ్వడం అనేది చాలా సంతోషకరమైన విషయం. సో ఇంకా ఎవరైనా మన ఫ్రెండ్స్ మన ఛానల్లో ఉన్న వాళ్ళు టెట్ మరి టెట్ రాద్దాం అనుకునే వాళ్లకు మన ఛానల్లో సో టెట్ ఎగ్జామ్స్ కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. సో టెట్ అప్డేట్ వచ్చింది కాబట్టి ఆ అప్డేట్ వచ్చిన డేట్ను బట్టి సో నేను షెడ్యూల్ అయితే రిలీజ్ చేస్తాను. సో డిఎస్సి ప్రిపేర్ అయ్యేవాళ్ళు డిఎస్సి ప్రిపేర్ అవుతారు, టెట్కి ప్రిపేర్ అయ్యేవాళ్ళు టెట్కి ప్రిపేర్ అవుతారు, అటు ఏపీకైనా ఇటు తెలంగాణకైనా. సో అన్ని రకాలుగా నోటిఫికేషన్ అప్డేట్స్ కానీ ఎగ్జామ్స్ అప్డేట్స్ కానీ ఎగ్జామ్స్ కానీ ప్రతి ఒక్కటి నేను తెలియజేస్తుంటాను. డెఫినెట్గా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సో చాలా విషయాలు మీరు మిస్ అవుతుంటారు అనమాట. సో ఈ విధంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవ్వండి. నేను మీకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ అయితే అందిస్తాను. మన వాట్సాప్ గ్రూపులు ఉంటాయి, వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. TET exams Telugu social exams నిర్వహిస్తున్నాము. సో రాయాలనుకునే వాళ్ళు రాసుకోవచ్చు, ఇక పేపర్ వన్ కానీ పేపర్ టూ కానీ రాసుకోవచ్చు. సో నెక్స్ట్ అప్డేట్ ఏంటంటే మనకు డిఎస్సికి ప్రిపేర్ అయ్యే వాళ్ళు కూడా ఆన్లైన్ ఎగ్జామ్స్ జరుగుతున్నాయి. So D S C online exams, TET online exams అన్నీ కూడా స్టార్ట్ చేస్తున్నాం కాబట్టి సో ఇబ్బంది లేదు. సో ఎవరైనా జాయిన్ అవ్వాలనుకుంటే ఇప్పుడు మనకు టెట్ తెలుగు ప్రిపేర్ అయ్యే వాళ్ళు, సోషల్ ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఉంటే వాళ్ళు ఇక్కడ ప్రిపేర్ అయితే వాళ్ళు డిఎస్సి కూడా ప్యారల్గా ప్రిపేర్ అయినట్టే ఉంటుందన్నమాట. సో ఇది ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒకవేళ మీరు ఏమనుకుంటున్నారు అనేది కామెంట్ సెక్షన్ తప్పకుండా తెలియజేయండి. రేపు పొద్దున ఇంకా క్లారిటీగా ఒక వీడియో చేస్తాను. సో ఇప్పుడు అప్డేట్ వచ్చింది కాబట్టి నాకు కొన్ని పనులు ఉండడం వల్ల కొంచెం స్పీడ్గా కొంచెం వేగంగా సో హడావుడిగా ఈ వీడియో చేయడం జరుగుతుంది. సో ఏదేమైనా ఒక అప్డేట్ అయితే మీకు ఇస్తున్నాను. సో నెక్స్ట్ రేపు పొద్దున క్లియర్ కట్గా ఒక వీడియో అయితే చేసి పెడతాను. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ video. Thanks for watching. Bye.